డీటెయిల్ చూస్తే నాగర్ కర్నూలు జిల్లాలో విషాదం నెలకొంది. అన్నంలో విషం కలిపి ఇద్దరు పిల్లలకు తినిపించి తల్లి ఆత్మహత్యకు పాల్పడింది. ఘటనలో తల్లి కూతురు మృతి చెందారు. కుమారుడి పరిస్థితి విషమంగా ఉంది. న్యూ ఇయర్ వేళ కల్వకుర్తిలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇటీవలే గుండెపోటుతో భర్త మృతి చెందాడు. భర్త మృతిని తట్టుకోలేక మనస్తాపంతో భార్య ఆత్మహత్యకు పాల్పడింది.
ఈరోజు మధ్యాహ్నం చూసడానికి నార్మల్గా పోదామని పోయింది. పోతే తలుపులు పెట్టింది. దబా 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 కొడితే పక్కన వాళ్ళు వచ్చినారు. కిటికీలోకి వెళ్ళి కట్టి కొడితే బాబు వాంతి చేసుకుంటా వచ్చింది. ఏమైందిరా ఏమైందిరా అంటే వాడు ఏం మాట్లాడలేదు. లోపలికి పోయి బెడ్రూమ్లో చూసరికి పాప నురుగ నురుగు వేసుకొని అప్పటికే చనిపోయింది. మా కోడలే పాప. మా యొక్క కొనూపిరితో ఉండే అంబులెన్స్ వచ్చింది. అంబులెన్స్ వచ్చే లోపల అని మా అల్లుని తీసుకొని వచ్చేసినాం. బండి మీద తీసుకొని వచ్చినాం. ట్రీట్మెంట్ చేసారు, బాగానే ఉందన్నారు. మా ప్రైవేట్ హాస్పిటల్ తీసుకొని పోయినారు. అక్క కూడా కొన్ని ఊపిరి ఉందని చెక్ చేసినారు. కాకపోతే మిగతా హాస్పిటల్ తీసుకుపోయేసరికి అప్పటికే మార్గ మధ్యలోనే వాళ్ళకైతే ఎలాంటి ఇబ్బంది లేదు. కాకపోతే బావాలేని లోటు చాలా అయింది. మధ్యాహ్నం మేము పోయినాం అంతే, అప్పటికే మొత్తం పట్టేసింది.
నాగర్ కర్నూలు జిల్లాలో విషాదం నెలకొంది. అన్నంలో విషం కలిపి ఇద్దరు పిల్లలకు తినిపించి తల్లి ఆత్మహత్యకు పాల్పడింది. ఘటనలో తల్లి కూతురు మృతి చెందారు. కుమారుడి పరిస్థితి విషమంగా ఉంది. న్యూ ఇయర్ వేళ కల్వకుర్తిలో ఘటన చోటు చేసుకుంది. ఇటీవల గుండెపోటుతో భర్త మృతి చెందాడు. భర్త మృతిని తట్టుకోలేక మనస్తాపంతో భార్య ఆత్మహత్యకు పాల్పడింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ హరిశంకర్ అందిస్తారు. హరిశంకర్,
నూతన సంవత్సర సందర్భంలో నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలో విషాదం చోటు చేసుకుంది. ఏదైతే ఆ ఇద్దరు పిల్లలతో పాటు తల్లి కూడా విషం కలిపిన ఆహారం తిని ఆత్మహత్యకు పడినటువంటి సంఘటన మధ్యాహ్నం వెలుగులోకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అయితే కల్వకుర్తి పట్టణంలో ఉన్నటువంటి హైదరాబాద్ చౌరస్తాలో నివాసం ఉంటున్న బుక్ సెంటర్ నిర్వహిస్తున్న భీమశెట్టి ప్రకాష్ గత నెల రోజుల కింద హెల్త్ బాగాలేక గుండెపోటు దాన్ని మృతి చెందడం జరిగింది. ఈ మృతి చెందిన విషయాన్ని తట్టుకోలేక భార్య ఈ రోజు ఆ అన్నంలో విష విషాన్ని కలిపి తన కుమారుడికి కూతురుతో పాటు ఆమె కూడా భోజనం చేసిన తర్వాత మృత్యువాత పడినటువంటి పరిస్థితి ఉంది. అయితే భీమశెట్టి ఆ సుధాకర్ ఏదైతే భీమశెట్టి ప్రకాష్ ఉన్నారో ఆయన మృతిని తట్టుకోలేకనే ఆయన భార్య అయినటువంటి భీమ్ భీమశెట్టి ప్రసన్న ఈ యొక్క అఘాయిత్యానికి పాల్గొన్నట్లు కూడా కుటుంబ సభ్యులు చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే తన కూతురు మేఘనతో పాటు కొడుకు అంకిత్ శ్రీరామ్ కూడా ఈ రోజు ఈ యొక్క విషపూరిత ఆహారం తిని ఇద్దరు కూడా మృత్యువాత పడిన పరిస్థితి ఉంది. అయితే ఈ యొక్క ఘటనకు సంబంధించి ఆ ఏదైతే భీమశెట్టి ప్రసన్న ఉందో ఆయన సోదరుడు ఆమె సోదరుడు ఇంటికి వచ్చాడు. ఆమెను పలకరించి ఏ విధంగా ఉందో తెలుసుకోవాలి. ఇంటికి వచ్చే సందర్భంలోనే ఆమె మృత్యువాత పడినట్లు కూడా మతిస్థితం లేకుండా పడి ఉన్నాడని చూసి వెంటనే పక్కనే ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. అప్పటికే ఏదైతే కుమార్ కూతురుతో పాటు మేఘ కూతురు మేఘతో పాటు ప్రసన్న కూడా మృత్యువాత పడ్డారు. అయితే ఒక భర్త మరణాన్ని తట్టుకోలేకని ఈ అఘాయిత్యానికి పాల్పడినట్లు కూడా తెలుస్తున్నటువంటి సిచ్యువేషన్. అయితే అయితే కుమారుడు అంకిత్ అశ్విత్ రామ్ ఉన్నాడు. ఆ అబ్బాయి కొద్ది స్పృహ ఉన్న నేపథ్యంలోనే ఆయన ప్రైవేట్ ఆసుపత్రి తరలించి ప్రస్తుతం చికిత్స అందిస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇదంతా కూడా కేవలం భర్త మరణాన్ని తట్టుకోలేకనే ఆమె ఈ విధంగా చేసింది చెప్పి కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది. వీళ్ళ ఆర్థిక పరిస్థితి కూడా బాగానే ఉందని కూడా ఆ సమాచారం అందుతున్న నేపథ్యంలోనే నూతన సంవత్సర వేడుకల్లో మొదటి రోజు ఈ విధంగా జరగడంతో ఒకవైపు కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది.